అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు రైతు భరోసా వానాకాలం సంబంధించి ఇన్ని ఎకరాలకైతే జమ చేయబోతున్నారండి. అలాగే రాని వారు కూడా ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూసిన తర్వాత వాట్సాప్లో షేర్ చేయండి. చూడండి, మనకి రైతు భరోసా వానాకాలం సంబంధించి పెట్టుబడి సాయాన్ని సోమవారం నుంచి అందించడం జరిగింది. సోమవారం ఒక్కరోజే రెండు ఎకరాలు ఉన్న రైతుల లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ డబ్బులు అయితే జమ చేశారు. అంటే మొదటి ఎకరం, పావు ఎకరం, అర ఎకరం, ఒకటిన్నర ఎకరం, రెండు ఎకరాలు ఉన్న వారికి సోమవారం ఒక్కరోజే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మినిమం ఒక తొమ్మిది లక్షల పైనే ఉంటారు వాళ్ళందరూ కూడా రైతులు, వాళ్ళందరికీ డబ్బులు అయితే విడుదలైతే చేశారు. అలాగే ఈరోజు మనకి నిన్న మంగళవారం కూడా మూడు ఎకరాలు ఉన్న వారికి డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. సో మూడు ఎకరాల గల భూమి రైతులు ఎంతమంది ఉన్నారంటే పది పాయింట్ నలభై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇరవై ఐదు పాయింట్ ఎనభై ఆరు లక్షల ఎకరాలకైతే డబ్బులు అయితే పంపిణీ చేశారు. ఆరు వేలు చొప్పున ఈ యొక్క పది లక్షల మంది రైతులకైతే పదిహేను వందల కోట్లు అయితే విడుదలైతే చేయడం జరిగింది. సో తొలి రోజు ఏమో సోమవారం ఏమో నలభై ఒక్క లక్షల మందికి ఏమో విడుదల చేశారు. రెండో రోజు ఏమో ముప్పై తొమ్మిది లక్షల మందికి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈరోజు మూడు ఎకరాల లోపు ఉన్న వారికి అందరికీ డబ్బులు అయితే పూర్తి స్థాయిలో విడుదలైతే అయిపోతాయి. సో నాలుగు ఎకరానికి అయితే ప్రారంభిస్తారు. ముందు మూడు ఎకరం పూర్తి చేయాలి, ఎందుకంటే ఎక్కువ మంది ఉండొచ్చు, దాన్ని బట్టి కూడా ఇదైతే ఉంటుంది. అయితే ఎవరైతే కొత్తగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళు మీకు ఇరవయో తేదీకి అంటే మనకి ఈ జూన్ ఐదులోపు మీరు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు ఉంటే వారు ఇరవై తేదీలో కల్లా మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. రైతు భరోసాకి మీకైతే డబ్బులు పడటం అయితే జరుగుతుంది కొత్తగా భూమి కొనుక్కున్నాను. అలాగే ఎవరికైనా అర్హత ఉండి డబ్బులు కొంతమంది పడతలేదు, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్లో ఉండట్లేదు. పథకాల డబ్బులు పడినప్పుడే బ్యాంక్ అకౌంట్స్ వాడుతున్నారు, తర్వాత వదిలేస్తున్నారు. అందులో డబ్బులు వేయటం కానీ తీయటం కానీ మినిమం బ్యాలెన్స్ కానీ మెయింటైన్ చేయడం ఇలాంటివి ఏం చేయకపో చేయకపోవడంతో డబ్బులు అయితే పడతలేదు కొంతమందికి. సో అలాంటి వారు ఖచ్చితంగా యాక్టివేట్ చేయించుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్స్ ఒకవేళ మీరు మార్చినట్లయితే, అంటే కొంతమంది లోన్స్ తీసుకుని కట్టకపోతే లోన్ డబ్బులు ఉన్నాయని చెప్పి వేరే అకౌంట్ మార్చుకుంటారు, కానీ గవర్నమెంట్ వెబ్సైట్లో మీ పాత అకౌంటే ఉంటుంది. అలాంటప్పుడు మీ పాత అకౌంట్లోకి వేస్తే ఏవైతే బ్యాంక్ లోన్ తీసుకున్నారో కట్ చేసుకుంటారు. కనుక మీరు వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేయించుకోండి. అప్పుడు లోన్ అకౌంట్ మానేసి మీ సొంత అకౌంట్కి డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.